కృపా సత్య సంపూర్ణుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగు ధ్యానంలో మరికొన్ని జీవిత సత్యాల్ని, ఆత్మీయ సత్యాల్ని మనం తెలుసుకుంటూ దేవుడు విశ్వాసులు ఆశించే అనుభవాలు ఏంటో మనం క్లుప్తంగా ఆలోచించుకుందామండి. ప్రభు మనకి విలువైన సమయం ఇస్తున్నారు. ప్రభువు వైపు చూద్దాం. రూపాయి కన్నా రూపము గొప్పది, వేల కన్నా వినయం గొప్పది, లక్షల కన్నా లక్షణం గొప్పది, కోట్ల కన్నా బైబిల్ గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాగ్దానాలు అతి గొప్పవి కదా. మరి మన జీవితాల్లో ఆలోచించుకుంటే జీవితం అంటే ఏంటో మన కోసమే కాదు, ఇతరుల కోసం బ్రతకటం. ప్రేమ అంటే డబ్బు అందం కాదు, ప్రేమ అంటే నమ్మకం. ఐశ్వర్యం అంటే డబ్బు సంపాదించడం కాదు, ఇతరుల ప్రేమాభిమానాల్ని సంపాదించుకోవడం. స్నేహం అంటే మరి ఆనందాలప్పుడు చేతులు కలపడం కాదు, కష్టాలప్పుడు నేనున్నానని చెప్పగలగటం. మరి అది స్నేహం అంటే. గెలుపు అంటే ఆస్తులు అంతస్తులు కూడబెట్టడం కాదు, మనుషుల మనసులను గెలుచుకోవడం. గౌరవం గౌరవం అంటే అధికారాన్ని చూసి లేచి నిలబడటం కాదు, వ్యక్తిత్వాన్ని చూసి గుర్తించటం, గౌరవించటం. మరి ఈ రకంగా మరి బంధం అంటే అన్నీ బాగున్నప్పుడు కలిసి ఉండటం కాదు, ఏమీ లేనప్పుడు తోడుగా ఉండటం. ఈ రకంగా మనం కొన్ని సత్యాలను తెలుసుకోవడం చాలా అవసరం. ఈ రక మరి ఆనందకరమైన జీవితానికి మనం కొన్ని సూత్రాలు పాటించాలంటే దేవుని రాజ్యాన్ని, నీతిని ముందు వెతకాలి. మంచి చేసే గుణం ఉండాలి, క్షమించే గుణము అలవాటు చేసుకోవాలి. ఎవరికీ చెడు చేయాలనుకోకూడదు. సానుకూల దృక్పథాన్ని అలవర్చుకోవాలి. పెద్ద ఇల్లు ఉందేమో కానీ చిన్న కుటుంబం, ఎక్కువ డిగ్రీలు కానీ తెలివి మాత్రం సున్నా. నేటి సమాజం కొత్త మందులు కానీ కావలసినంత అనారోగ్యం. చంద్రుడు తాకిన మనిషే కానీ తోటి మనిషి ఎవడో తెలుసుకోలేదు, తీరిక లేదు. మంచి జీతమే కానీ మానసిక ప్రశాంతత లేదు. వేల మంది ఫేస్బుక్ ఫ్రెండ్స్ ఉండొచ్చు కానీ ఆప్త మిత్రులు కరువు. మద్యం ఎక్కువ, మంచినీళ్ళు తక్కువ. ఎంతో మంది మనుషులు కరువైన మానవత్వం. గడియారం విలువైన గడియారాలే కానీ సమయం లేని స్థితి. కానీ ఎవరి మనస్సు ప్రభు మీద ఆనుకుంటుందో పూర్ణ శాంతిగా చేస్తాడు. నా శాంతి మీకు ఇస్తా అన్న ఆ దేవుడు మార్గమైన దేవుని మనం వెంబడిస్తే తృప్తికరమైన జీవితం జీవిస్తామని గుర్తుంచుకుందాం. తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరి కోసం ఆగనవి సమయము, మరణము, వినియోగదారుడు. జీవితంలో ఒకేసారి లభించేవి తల్లి, తండ్రి, యవనం. సర్వదా పూజనీయులు ఎవరంటే మరి తల్లి, తండ్రి, గురువు, దేవుడు. మరి దూరంగా ఉండాల్సినవి ఏంటంటే చెడు స్నేహాలు, స్వార్థం, విమర్శ. గుట్టుగా ఉండాల్సినవి ధనము, స్త్రీ, భోజనం. జాగ్రత్త వహించవలసినవి కామము, లోభము, మదము. దయ చూపించాల్సిన వారు ముగ్గురు, పిల్లలు, ఆకలిగ్రస్తులు, పిచ్చివారు. అయితే క్రైస్తవుడికి నేను ఎప్పుడూ ఇష్టపడే మాట, మదిలో వాక్యం ఉండాలి, గదిలో ప్రార్థన ఉండాలి, వీధిలో సాక్ష్యం ఉండాలి. ఊపిరినంత వరకే మరి సాక్ష్యం చెప్పాలి, ఊపిరి పోయాక లెక్క చెప్పాలి. అయితే ప్రభు చేయమని చెప్పింది ఏంటంటే చెడుతనాన్ని మానుకోవాలి, మంచితనాన్ని అలవర్చుకోవాలి, పాపం నుండి పారిపోవాలి, పరిశుద్ధత కాపాడుకోవాలి, శత్రువుతో సమాధానంగా ఉండాలి. అయితే దేవుడు కోరేటువంటి మన అలవాట్లు తలంచుకుంటే ఎంతో విలువైనవి. మరి నిన్ను వలె నీ పొరుగువాన్ని ఎంతగా ప్రేమించారు అని మనం ప్రశ్నిస్తే మరి లూకా పది పదిహేడులో నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. కొలస్సీ మూడు పదమూడులో ఎవడైనా తనకు హాని చేశా అనుకుంటే ఒకరినొకరు సహించుకుంటూ క్షమించాలి. ఒకరినొకరు గల్తీ పదిహేను ఐదు పదిహేనులో ఒకరినొకరు క్షమించండి, ఒకరినొకరు భక్షించుకుని నశించిపోతారు, ఒకరి భారాలు ఒకరు భరించమని కూడా చెప్పారు. ఒక అనుభవంలో రావు గారు సతీమణి, ఏకైక పుత్రుడు కుమారు లత వివాహానికే హాజరయ్యారు. తిరిగి వస్తూ కారు ప్రమాదంలో రావు గారు మరణించారు. ఆ గాయం మానకముందే రావు గారు సతీమణి, ప్రియమైన కుమారుడు, కొత్తగా పెళ్ళైన కుమార్ అకస్మాత్తుగా మెద మెదడులో కడితి కొద్ది రోజుల్లోనే మరణించారు. ఈ రెండు మరణాలు తట్టుకోవడం రావు గారి భార్యకు చాలా దుఃఖకరమైంది. ఆవేశం కోడలపైకి మళ్ళింది. లత మంచి విశ్వాసి, భర్త గుండెను మూత్రపిండాలను మరొక అభాగ్యునికి దానం చేసింది. అది అది ఇలా చేసినందుకు అత్తగారు రెచ్చిపోయింది. లత చేసి మరి క్షమించలేని స్థితిలో మరి మర్యాద కోసం లత ధైర్యంగా ఉండు, దేవుడు తోడుంటాలే అని అదే మామూలుగా పలికింది. అయితే అది పై పైకి చెప్పడమే కదా, అలా ఉండకూడదు. క్రైస్తవ విశ్వాసి ఒకటో కొరింథీ పదమూడులో ప్రేమ లేని వాడే అటువంటి వారు ఎలాంటి వారంటే మ్రోగడి కంచును గణకల్లాడు తాళంనే ఉందరు. అదే మరి ఇది కులస్థితి గణ మరి ప్రేమ అని భ్రమపడతారు, కానీ పెదవులపై మాట, నోటిపై వెక్కిరింత, గుండెల్లో దాగిన ద్వేషము దాచేస్తాం. అందుకే దో హృదయం ఘోరమైన వ్యాధి కలిది, దాన్ని గ్రహించడం కష్టం. నిజాయితీగా మనసు విప్పి మాట్లాడటం నేర్చుకోవాలి. ఒక బాధ మరి ఆ ఈ బాధంతా అన్నయ్య రావు గారి భార్య లీల చెప్పుకుని ఆదరణ పొందాలని చూసింది. అన్నయ్య సుధీర్ లత చేసింది సబ్బని తెలిపి మరి దుఃఖంలో యవనంలో దుఃఖంలో లతపై మరి ప్రేమించి ఆదరించి అని అని చెప్పారు. లీత మౌనం లత లీల మౌనంగా దేవుని ప్రార్థించి క్షమా హృదయం కోసం అర్థించింది. అంతలో శ్రమం విడి శ్రమగా లేదా నాన్నగారు అకస్మాత్తుగా మరణించారు. వీలు రాయడానికి కూడా సిద్ధమైన తల్లి భర్త మరణంతో నలిగిపోయి గుండెపోటుతో ఆమె కూడా మరణించింది. ఇన్ని మరణాలు ఎదుర్కొనే బాధతో లీల మరి మరి గొప్ప ప్రసంగాలను వినటానికి ఇష్టపడింది. నిరాశమైన పరిస్థితుల్లో అధైర్యపడకూడదు. మన సమస్యలో, కష్టాలు, దుఃఖాల్లో అంతవరకు అండగా, తోడుగా, నీడగా శాంతి సమాధానాలు ఇచ్చే ప్రేమిత్రుడు క్రీస్తున్నాడు. మరణమైన, హింసైనా, బాధైనా మరణ మన ప్రేమ నుంచి, దేవుని ప్రేమ నుంచి ఎడబాపు నేరదు. మన కన్నీరు తుడిచే దేవుడు, మనకు అండగా ఉండే దేవుడు, మన కన్నీరు కవిళ్ళు దాచే దేవుడి కోసం మనం చూడాలి. నిండు హృదయంతో విశ్వసించాలి.
పునరుద్ధాన అనుభవంలో మనం ధైర్యం తెచ్చుకోవాలి. అందుకనే క్రీస్తు మీకు సమాధానం కలుగుగాక అన్నారు. ఆవేదనలో సమాధానము, ఆశాభంగంలో సమాధానము, అవే అవివేకంలో సమాధానం ఇచ్చేవాడు దేవుడు. మళ్ళీ చెప్తాను, ఆవేదనలో సమాధానము, ఆశాభంగంలో సమాధానము, అవివేకంలో సమాధానం ఇచ్చే దేవుడు. ఆవేదనలో సమాధానం ఏంటంటే, ఎంఐ గ్రామంలో కూడా వారు దుఃఖముఖులై ఉన్నారు కదా. వారు మరి మన మన దేవుడు హెచ్చరించే దేవుడు, మనల్ని మనము లేఖనాలు నమ్మాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ అనుభవాలు మన మన నుండి ఇష్టపడే దేవుడు. వాళ్ళు ఇంత దుఃఖంలో కూడా ఆ క్రీస్తు నడుస్తూ కూడా గుర్తుపట్టలేకపోయారు ఎంఐ గ్రామం వాళ్ళు. మరి ఆశ నిరాశతో ఉన్నారు వాళ్ళు. అప్పుడు ఆవేదనాపూరిత హృదయాలకి సమాధానం కలుగ్గాక అన్నారు. మరి యెహోషువ మరి ఇరవై యెషయా ఇరవై ఐదు ఎనిమిదిలో జీవిత పరిస్థితులు బట్టి నిస్పృహలో నిరుత్సాహంగా ఉన్నామా? నైతిక అపజయాలను బట్టి బెంగతో ఉన్నామా? మరి మరి సంసార కలహాలు కలతలు బట్టి నలిగిపోయి ఉన్నామా? కుటుంబ సమస్యలు శక్తి మించి భారమయ్యాయా? అనారోగ్యము, నీరసము, అసహాయత కృంగతీస్తున్నాయా? దేవుడిచ్చే గొప్ప ఆదరణ వాక్యము శాంతి సమాధానం ఇస్తుందని మనం నమ్ముకోవాలి. ప్రభు మన ప్రతి వారి బాష్ప బిందువులు తుడిచివేస్తాడు. భూమి మీద తన జల్లో నింద తీసివేస్తాడు. ప్రతి దుఃఖాన్ని తీసివేయగల శక్తిగా దేవుని ఆశ్రయించాలంటే ప్రార్థనతో, దైవారాధనతో, బైబిల్ పఠనంతో, ముఖాముఖిగా దేవునితో సన్నిహితంగా సత్సంబంధాలను పెంచుకోవాలి. గొప్ప సమాధానం నదివలే హృదయంలో ప్రవహించి పొంగి పొర్లి మరి మనకు నెమ్మది పొందగలము. మరి ఆశాభంగంలో సమాధానం ఇచ్చే దేవుడు మరి మరి ఆశాభంగంలో ప్రభు వైపు చూడాలని కోరుకుంటాడు. ఆ అనుభవం కోసమే వేచి ఉన్నాడు. మూడు రోజులుగా కనిపెట్టారు. మరి ఇశ్రాయేలు విమోచకుడు మెస్సీయాను రక్షించగలడు అనుకున్నారు. కానీ క్రీస్తు వారి హృదయాలు తెరిచాడు. మరి వ్యక్తిగత జీవితాల్లో, దాంపత్య జీవితంలో, కుటుంబ జీవితాల్లో చదువు భారంతో ఆశలు ఆశలు నిరాశ అయినప్పుడు, అనుకూలత కన్నా ప్రతికూలత ఎదురైనప్పుడు మరి మనము దేవుడిచ్చే అనుభవాల్ని మనం మనం స్వీకరించి క్రీస్తు వైపు చూస్తూ ఆయన సన్నిధి కోరుకోవాలి. ప్రతికూలమైన సమయాల్లో మరి మెళుకువలు స్వీకరించి ఎదగాలి. సంపూర్ణులుగా పరిపూర్ణులుగా ఉండాలి. మరి మరి లోకాన్ని జయించిన విజయం మన విశ్వాసంగా నిలవాలి. అవివేకులారా మందమతులారా ను గద్దించాడు. అలా అవివేకంగా మందమతులారా ఉండే అనుభవం మన నుండి కోరుకోవట్లేదు. చాలా అనుభవాలు తెలిసినట్టు నటిస్తాం, విషయాన్ని ఒప్పుకోము, తగ్గింపు చూపించాలి. మరి ఈ రకంగా మన జీవితాల్ని మనం దేవునికి ఇష్టమైన అనుభవాలను ఇచ్చే వారంగా ఉండాలి. కొన్ని గడాంధకార పరిస్థితుల్లో మనుషులు అవగాహన లేని పరిస్థితుల్లో ప్రవర్తించే అనుభవాల నుంచి సరిచేసుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. హెచ్చరికలు శ్రద్ధగా విని ఇవన్నీ హెచ్చరికలు కూడా గాయపడినటువంటి లీల తెప్పరిల్లింది. క్రీస్తు రక్తధారలు శ్రమల్లో మరి సిరులు దాగి ఉన్నాయని గ్రహించుకుంది. రక్షణ ఆనందంతో సమాధానం వెతుక్కుంది. అప్పుడు ఇవన్నీ చూశాక తన యొక్క సహనంతో అత్తగారిని గెలుచుకుంది. ఒక పొరుగు మరి కోడల్ని క్షమించలేవా అని వాళ్ళ అన్నయ్య సలహాని బట్టి మా అమ్మాయిని క్షమించి ప్రేమ కనిపించగలిగింది. అప్పుడు గుండె గుహల్లో నుంచి ప్రేమ ప్రవాహంతో వారు అక్కం చేర్చుకున్న ఒకరొకరు ఆ కష్ట సుఖాల్లో ఆదుకున్నారు. దేవుని వాక్యమే మనుషుల్ని ఆదు సహరి చేస్తుంది. ఈ అనుభవాన్ని దేవుడు కోరుకుంటాడు. క్షమించుకుని ప్రేమతో జీవించడాన్ని దేవుడు కోరుకుంటాడు. పొరుగువారిని ప్రేమించడం అంటే మరి అది గొప్ప ప్రేమ గల త్యాగం అని అభినందనీయంగా లేదని అభినందిస్తారు. మరి ప్రేమ ఎన్ని దోషాలన్నిటి కప్పుతుంది. ప్రేమ ఎంతో విలువైంది. అది మేకు గోడ మీద మేకు తీసేసినా ఆ మచ్చ అలాగే ఉండిపోద్ది. అవునా? అది విధంగా కొన్నిసార్లు మనం క్షమించలేని లోతైన గాయాలు మనలో ఉండిపోతాయండి. ఆ క్షమించే ఔదార్యం తక్కువ. క్రీస్తు గాయపడిన హస్తం తాకితే చంపిన వారిని సైతం వీరేం చేస్తారో తెలియదు. క్షమించిన స్థితికి ఎదగలము. అటువంటి అనుభవమే మన నుండి కోరుకుంటున్నాడు. క్రీస్తు అనుకరణ మనస్తత్వాన్ని అభ్యాసం చేయాలి. క్రీస్తు అనుచరులుగా మిగలాలి. పొరుగువారిని పూర్తిగా క్షమించి ప్రేమించాలి. మరి మరి ఆదివారం వైరాగ్యం కన్నా సోమవారం సాక్ష్యమే దేవునికి ఎంతో ప్రియమైంది. మన మన జీవితంలో నమ్మదగిన దేవుడు కొన్ని ఆత్మీయ సత్యాలు కూడా నేర్పిస్తాడు. ఆ అనుభవాలు కూడా మనం తెలుసుకుందాం. జీవితంలో దేనికి ప్రాధాన్యత ఇవ్వాలో తెలుసుకోవాలి. యేసుక్రీస్తు సొంత రక్షణగా అంగీకరించిన తర్వాత గతంలో ఎట్లా ఉన్నామో, ఆ తర్వాత ఎలా ఉన్నామో ఒకసారి ఆలోచించుకోగలరు. ప్రతి అనుభవంలో దేవునిలో నిత్య సహవాసము ఎంతటి మార్పును ప్రభావితం చేస్తుందో గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్కరి జీవితంలో అపజయాలు, బాధలు కనిపెట్టే స్థితి, నిరుత్సాహాల, లోపలు లోపాలు అవన్నీ గమనించుకోవాలి. మరి మన సాక్ష్యంలో మనం స్వచ్ఛత ఉండాలి. క్రీస్తు కొరకు తపన, రక్షణ సాక్ష్యాన్ని మంచి సువార్తతో సమన్వయించి ప్రతి చోట సాక్ష్యంగా ఉండే అభిషేకం ఇమ్మని ప్రభుని అడగాలి. ప్రభు నేర్పిస్తాడు. మన జీవితంలో దేవుడు మంచివాడు, ప్రేమ గలవాడు, శక్తి గలవాడు. ప్రతి చర్యలో నా మరి మరి ఉనికిని గమనించేవాడు, ప్రేమను మరి చూపించే మంచి మరి సదావకాశాలను ఉపయోగించుకోవాలి. శ్రమలో ధైర్యంగా ఉండాలి. శ్రమలు అనేవట పాతి పెట్టబడిన పెన్నిధి ఉన్న పొలం లాంటివట. ఎందుకంటే శ్రమల వెనుక నిజమైన ఆనందము, దివ్యత్వము దాగి ఉంటాయి. మరి మరి శ్రమలైతే ఆందోళనలు, విభిన్న బంధాలు, అనారోగ్యాలు, అలసట, ఒంటరితనము, అంతరంగంలో సంఘర్షణ, వ్యక్తిత్వ లోపాలు, జవాబురాని ప్రార్థనలు, అసమర్థత, అవసరాలు, కొలత కొరతలు, చావు భయము చావు భయము, అన్యాయము, ఇతరులపై ద్వేషము, నిందలు భరించడము, దేవుడు నిర్దేశించిన బాధ్యతలన్నీ ఏం చేయగలను అని ఆలోచించే నిర్ద మరి నిస్సహాయత, మరి దేవుడు ఏం కోరుకుంటున్నాడో, ఏ అనుభవం మన నుంచి కోరుకుంటున్నాడో మనం గమనించుకోవాలి. ప్రతి అనుభవాన్ని నిక్కచ్చిగా సున్నితంగా శోధించాలి. కుటుంబ పరంగా అనుభవాలు, విద్యారీత్యా సంఘటనలు, వృత్తి విద్యలు, సేవలు ఎదుర్కొనేటువంటి సమస్యలు, గాయపడ్డ అనుభవాలు, అడ్డుగా వచ్చే ఇబ్బందులు అన్ని గమనిస్తూ దేవుడు కోరుకున్న రీతిగా విధేయతతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో సేవించాలి.
మరి దేవుని దేవుని కార్యాల పట్ల ఓర్పు నేర్పు మరి కనపరచాలి. మరి క్రీస్తులో నిరీక్షణ ఆయన కొరకే, ఆయన సేవ కొరకే అని మనం దృఢంగా నమ్మాలి. మరి ఒక ఉద్దేశ పూర్వకంగా మనం సృజించాడు కనుక ఆయన కోరుకున్న రీతిగా జీవించడానికి మనం ఇష్టపడాలి. ఆ మరి మనం జీవించేటప్పుడు మనం మన నిజమైన విశ్వాసులుగా మరి తమ్ము తాము దేవునికి సమర్పించుకుంటూ అధిపతులకు కాక నమ్మకస్తులుగా ఉండాలి. మరి బలహీనతలన్నీ కూడా మనం సరిచేసుకుంటూ భయాలు, భావాలు, అపజయాలు ఇవన్నిటిలో కూడా జయాన్ని పొందాలి. మన నా జీవితం ఏంటి, నేను దేవునికి ఏం సమర్పించాలి, నా అంకిత భావం ఏంటి, ఎలా ఆలోచించాలి, ఎలా ఎదగాలి అని మనం ఎప్పుడూ ఆలోచించుకుంటూనే ఉండాలి. ప్రేమ కలిగి సత్యం చెప్పుతూ క్రీస్తువులో ఉండుటకు అన్ని విషయాలు ఎదగాలి. ఎఫెసీ నాలుగు పద్నాలుగు. మన మరి దేవు నా జీవితంలో దేవుని పాత్ర ఏంటి, నా పాత్ర ఏ దేని వల్ల దేవునికి సంతోషపెట్టగలనని మనం ఆలోచించుకుంటూ ఉండాలి. నిజమైన ప్రేమకు మంచి పనులు చేసే నేర్పు ఉంటుంది. బాధలో ఒంటరిగా ఉండే వారికి తోడుండు తోడుండొచ్చు. దేవుని అనుగ్రహం ఎక్కువగా ఉంటుందంటే కనబడకుండా ఎవరు గుర్తించలేని చిన్న చిన్న పనులు మంచి మనసుతో గొప్ప మనసుతో చేసి దేవుడు చూస్తున్నాడని సంతోషపడటం కూడా చాలా అవసరం. ఒక మైలు రమ్మంటే రెండు మైలు వచ్చి తోడునిచ్చే ప్రేమహస్తం చాచి ఉంచాలి. ప్రేమ ప్రోత్సాహకరమైన మాటకు శక్తి ఉంది. మరి దేవుడు అటువంటి కార్యాలని మనం గమనించుకుని చూసి మనకు ప్రతిఫలం దాస్తాడు. ఏదో రీతిగా మనుషులు సహాయం చేయడానికి సమయం తీసుకోవాలి. సేవకు చేయూతనివ్వాలి. మరి నిజమైన సేవకులు మరి ఎలా ఉండాలి అంటే సేవకు తీతుకు ఒకటి ఎనిమిదిలో అతిథి ప్రియుడును పవిత్రుడును ఆశ నిగ్రహం గలవాడినై ఉండి హితబోధ విషయమై జనులను హెచ్చరించుచు ఎదురాడు వారి మాట ఖండించుటకు శక్తి గలవాడు వాడిగా ఉంటూ ఉపదేశం అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా పట్టుకున్న వాడే ఎంత మంచి సలహాలు ఇస్తాడండి. ఆ రకంగా మనం దేవు చివరిగా ప్రభు వైపు మనం చూస్తూ మరి శిలువ వైపు చీల్చబడిన బండగా ఉండే క్రీస్తు అనుభవాల్లో మనం పాలివారమై ఉండి ఆయన ప్రేమను గ్రహించుకున్న వారిగా ఉండాలని దేవుడు మన నుంచి ఆ అనుభవాన్ని ఎక్కువ కోరుకుంటున్నాడు. మరి ఒక రాజట ఒక పేద యవనస్తుడు, తల్లి ఒక పేద విధవరాలు, గొప్ప విశ్వాసి, పరిశుద్ధాత్మ నిత్యం సహవాసంగా కోరుకునే స్త్రీ అట. దేవుని వాక్యము ప్రార్థన ఉద్యమం ఇస్తుందని, అది ఎండిపోని నీటి ఊటని, అస్తమించిన సూర్యుని వంటిదని ఈ నమ్మకం. యెహోషువ నాలుగు ఇరవై నాలుగులో మీరు ఎల్లప్పుడూ యెహోవా యందు భయభక్తులు నిలుపుటకును యొర్దాను నీళ్ళను ఎండ చేసినట్లు రాళ్లను ఎండ చేస్తానని తెలియపరుచుకునే సాక్ష్యం ఇవ్వాలి. ఆయన మంచి సాక్ష్యం గల స్త్రీ. అయితే మన పాప భీతి, సంఘనీతి, దైవ ప్రీతి ఈ మూడింటిని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మనం నిజంగానటండి ఇది చాలా నాకు ఇష్టమైన అనుభవం అండి. ఇది ఇది నేను ఒక పుస్తకంలో రాసిన అనుభవాన్ని మీతో పంచుకుంటున్నాను. మరి మన ఆశీర్వాద స్థాయి అట నాలుగు రకాలుగా ఉంటుందట. ఇది నేను చాలా చాలా ప్రసంగాల్లో వాడుకున్నాను. సంచి స్థాయి ఆశీర్వాదము ఎటువంటిదంటే ఇర్మియా రెండు పదమూడు, నా జనులు రెండు నేరాలు చేశారు, జీవ జలముల ఊట నన్ను విడిచారు, బద్దలే నీళ్లు నిలవని తొట్లు పెట్టుకున్నారు. చిల్లు సంచి క్రైస్తవులు, ఎంత ఉన్నా చాలదు అనే క్రైస్తవులు, సంపాదన అంతా సంచిలో నింపితే ఒక పక్క చిల్లు సంచి ఖాళీ అయ్యే స్థితి. క్రీస్తు పాదాలు కడిగిన అత్తరు ఖర్చును గురించి విమర్శించిన వారి మనసు అటువంటి మనసే. డబ్బు ఖర్చు మనస్తత్వం, స్వార్థంతో పేరాశ గల వారి బుద్ధి, దేవునికి ప్రాధాన్యత ఇవ్వని వారికి పరోక్షంగా ఆసుపత్రి బిల్లులుంటాయి, కార్ రిపోర్లు ఉంటాయి, ఇంకెన్నో రకాల ఖర్చులతో వాళ్ళకి నిలువ ఉండదన్నమాట. ఆ స్థితిలో ఉండకూడదు మనం. తొట్టి స్థాయి, చిన్ని గిన్నె స్థాయి ఆశీర్వాదం కూడా ఇంకొక రకం. ఒకటో రాజులు పదిహేడు పన్నెండు. మరి తొట్టిలో పిండి పిసుకు బుడ్డి కొంచెమే ఉందని చెప్పింది కదా సారెపతు విధవరాలు, అది సరిగ్గా సరిపోయిందని చెప్పి అనుభవం, అది ఉన్నది ఉన్నట్టుగా చెప్పింది ఆవిడ. అప్పుడు దానికి అది సరిగ్గా ఆవిడ అవసరం నింపగలిగినటువంటి తొట్టి స్థాయి, చిన్న గిన్నె స్థాయి ఆశీర్వాదం. చాలా మంది క్రైస్తవుల్లో దాంతోనే పరిమితంగా ఉంటాం. లేమిలో నింపగా దేవుడు చాలు అనుకుంటాం. అయితే ఆ పిండి ఆశాభావం ఉంటుంది, ఆశీర్వదించి తొట్టులో పిండి ఆశీర్వదించినట్లుగా మన జీవితాన్ని ఉన్నది దానిలోనే స్థితి ఆశీర్వదిస్తాడు. బుట్ట క్రైస్తవులు, బుట్ట స్థాయి క్రైస్తవులు ఎంతమంది అంటే మా ఆశీర్వాదము మార్కు ఆరు ముప్పై ఎనిమిది, చాలినంతకంటే ఎక్కువ ఆశీర్వాదము. ఐదు రొట్లు రెండు చిన్న చేపలు అయిన తర్వాత మరి చిన్ని చేతులతోటి ఐదు రొట్లు రెండు చిన్న చేపలు ఇష్టంగా ఇచ్చాడు. ఆ దాన్ని దేవుడు విరిచి ఆశీర్వదించాడు. అది ఎంత మందికి ఉపయోగపడింది. యోవేలు రెండు ఇరవై ఐదులో మీ దేవుడైన యెహోవా నామం స్తుతిస్తున్నట్లు మీరు మిడతలు, గొంగళ పురుగులు, పెసరు పురుగులు ఆ తినేసిన పంట అంతా మీకు ఇస్తా అని చెప్పాడు. ఆ బుట్ట ఆ తర్వాత పన్నెండు బుట్టలకి ఎత్తారు కదా. అటువంటి మనం చాలిన అనుభవం కన్నా మళ్ళీ మిగుల్చుకునే అనుభవం వచ్చేదే బుట్ట క్రైస్తవులు, బుట్ట ఆశీర్వాదం. ఇక మనకి గొప్ప ఆశీర్వాదం అది అందరికీ లభించదండి, కొందరికీ ఉంటది. గిడ్డంగి స్థాయి ఆశీర్వాదము అది ఎక్కడంటే యోసేపు దగ్గర ఆది కాండం నలభై నాలుగు నలభై ఒకటి నలభై ఎనిమిదిలో చాలినంతకంటే ఎక్కువ పొంగి పొరలే ఆ సమృద్ధి. మరి యోసేపు గొప్ప అధికారిగా ఉన్నప్పుడు గిడ్డంగుల్లో ఆహారం దాచి పోషించాడు. ఎంతో మంది క్రైస్తవులు, ఎంతో మంది రండి అనాథ బాలను పోషిస్తూ, తండ్రి ఓల్డేజ్ హోమ్ ను పోషిస్తూ, లేని లేములోనే ఎంతో మందికి ఆదరణకరంగా ఉంటున్నారు. ఎన్నో డాలర్లు ఖర్చు పెడుతున్నారు, ఎంతో డబ్బు వ్యయం చేస్తున్నారు. వారి యొక్క స్థాయి అది గిడ్డంగి స్థాయి. మరి క్రైస్తవులు అలా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నా ఈ నాలుగు స్థాయి క్రైస్తవుల్లో మనం ఏ స్థితిలో ఉన్నామో ఆలోచించుకుంటూ ప్రభు కొరకు మనం అన్ని పూర్తిగా దేవుని కొరకు సమృద్ధిగా ఇచ్చే ఇచ్చి పొందుకునే రీతిగా, మన కుటుంబాలు దీవించబడే రీతిగా ఆలోచించుకొని ఆయన కోరుకునే అనుభవాలను మనం ఇద్దాం. మరి ఒకరు ఒక రాజన్న కుర్రాడట డిపార్ట్మెంట్ స్టోర్లో చిన్న ఉద్యోగం చేస్తూ అమ్మను పోషించేవాడట. ఒకరోజు పెద్ద వర్షం వచ్చిందట. ఆ స్టోర్లో ఒక స్త్రీ వచ్చి ఏ ఏ వస్తువులు కావాలని అన్ని అడిగి అడిగి అన్ని అడిగి తీసుకుందంటే అప్పుడు ఆ కుర్రాడు ఎంతో అమ్మ అమ్మగారు మీకు ఏం కావాలండి అని అన్ని వెతికి వెతికి ఎంతో ఓర్పుతో బద్ధకం లేకుండా చక్కగా అన్ని ఇచ్చాడట. మరి మీకు ఏమన్నా ఇంకా సహాయపడగలనా అని వివరాలు ఖరీదులు అన్ని ఖచ్చితంగా చెప్పి ఓర్పుతో నేర్పుతో ఆమెకు అన్ని ఇచ్చాడట. Thanks చెప్పుకుని వెళ్ళిపోయిందట. కొంతకాలానికి అకస్మాత్తుగా షాప్ యజమానిగా కొత్త ఉత్తరం వచ్చిందంట. మరి ఒక రోజు వర్షం రోజు నాకు సహాయం చేసిన రాజు చాలా సభ్యత గల గుమస్తా, స్కాట్లాండ్ లో రాజభవనంలో ప్రముఖ ఉద్యోగస్తునిగా సలహాదారునిగా నేను నియమిస్తాను. నేను ఒక రాణిని, విలువగల బాధ్యత గల ఉద్యోగం చేయగల సామర్థ్యం గల రాజు రాజులో నేను చూశాను. అంత ఓర్పు సాత్వికము నేను చూశానని ఎంతో ఎంతో గౌరవిస్తూ ఆ ఉత్తరం రాస్తూ అతనికి మంచి ఉద్యోగం ఆఫర్ చేసిందట. నిజంగానే మనం జీవితంలో చిన్న విషయాలు నమ్మకంగా ఉంటే అటువంటి అనుభవాన్ని ప్రభు మన నుండి కోరుకుంటున్నాడు. మన పనిలోనే వంట చేస్తే అక్కడ నమ్మకంగా ఉండాలి, పిల్లల్ని పెంపకంలో అక్కడ నమ్మకంగా ఉండాలి, సంఘంలో నమ్మకంగా ఉండాలి, ఉద్యోగంలో నమ్మకం ఉండాలి. మనకి ఏది ఇచ్చిన పనిందో దాన్ని విసుగ్గా కాక సణుక్కోక నమ్మకంగా చేస్తూ పోతే ప్రభు మనం చక్కగా నెమ్మదిస్తాడు, మనకి దేవుడు మనం దీవిస్తాడు. అది అటువంటి అనుభవం దేవుడు మనలో కోరుకుంటున్నాడు. ఒక సువార్తికుడు సేవ పని చూసుకుని అడుగు మార్గాన్ని పయనిస్తూ ఎలుగుబంటి బారిన పడ్డాడట. మరి పరిగెత్తి అలసిపోయి ఒక బండ అందులో చిన్న సందు కనుక్కున్నాడట. ఆ బండను ఢీకుని లోపలికి రాలేని ఎలుగుబంటి రక్తధారతో ఉన్న కొన్ని గంటల తర్వాత కొట్టుకుని కొట్టుకుని బండను ఢీక్కుని గాయపడిపోయి వెళ్ళి దిరాశ వెళ్ళిపోయిందట. అది సామాన్యమైన బండ కాదు, అదే నా కొరకు చీల్చబడిన బండ. అందుకని నాకై చీల్చబడ్డయో అది ఆ బండ అని చక్కటి ఇంగ్లీష్ పాట ఆయన రాసింది ఆయనేనండి. అదే ఆ నాకు నా కోసం ఆ బండ చీల్చబడి నాకు ఆ గాయపడినటువంటి గాయం పడకుండా జంతువు నుంచి నన్ను కాపాడినటువంటి ఎలుగుబంటి నుంచి కాపాడిన ఆ బండ క్రీస్తే. నిజమే, మనము ఆ బండ ప్రభు మనకి ఆ సిలువ అనే బండను చీల్చబడినటువంటి బండగా మనకు కనిపిస్తుంది. ఆ మరి అటువంటి ఆయన గాయపడిన ఆ సిలువ చాటున మనం దాక్కుంటే మనం అన్ని భయాల నుంచి కూడా తెప్పించబడతాం. పలు భయములు బలముగా చుట్టుకున్న అభయం ఇచ్చాడు. నిన్ను వీడవని విడవ ఎడబాయనని వాగ్దానం ఇచ్చాడు. ఏమి ఇవ్వగలము? రక్షణ పాత్రం చేయబోనే ఆయన స్తుతించగలం. మరి కాబట్టి మనం మన జీవితాన్ని మనం ఎలా కాపాడుకుంటున్నామో అటువంటిది అనుభవాలు మన కోసం చూస్తున్నాడు. ఆ బండపై, క్రీస్తున్న బండపై మనం పునాది వేసుకోవాలి. ఆ బండ వెండి వెలగల రాళ్ళు గడ్డి కొయ్య ఏ అనుభవాలతో మనం జీవిస్తామో ఆ అనుభవాలనే మన దేవుడు మనకిస్తాడు. చివరిగా ఇంకొక మాట నేను చెప్పి ముగిస్తాను. ఏంటంటే మరి మన ఇల్లు సువార్త నిలయమైన ఇల్లుగా ఉండాలని దేవుడు ఆ అనుభవాలను కోరుకుంటున్నాడు. ప్రార్థనతో సువార్త నిలయమైన ఇల్లు, రెండవది ప్రార్థనతో నిండిన ఇల్లు. దయ్యాల కొంపగా కాకుండా, అప్పులు సమస్యలతో కాకుండా మరి ఎంతో ప్రార్థనతో నిండిన ఇల్లుగా ఉండాలి. మూడవది ఆతిథ్యం ఇల్లు ఇల్లుగా ఉండాలి, సుధమీరలాగా. తర్వాత క్రీస్తు బస చేసిన మార్తా మరియా ఇల్లు వలె ఆయనకు ఆదరణ ఇచ్చే ఇల్లుగా, మరి జీవాన్ని పొందుకున్న ఇల్లుగా, ఆశీర్వాద నిలయాలుగా, మరి జీవితాల్లో మరి మరి నిండుగా ప్రభువుని ప్రేమించే ఇల్లుగా ఉండాలి. కాబట్టి కుందేళ్లు బలం లేని జీవులైనా పేటు సందుల్లో నివసిస్తాయి. బలము శక్తి లేని మిగిలిన మరి అవి ఎంతో చక్కగా బండ సందుల్లో ఉండే ఉంటాయి. కాబట్టి మనము ఆ క్రీస్తు అనే బండపై మరి మన జీవితాన్ని కట్టుకుంటూ, ఆ గాయపడినటువంటి సిలువ చాటును మనం దాక్కుంటూ మన జీవితాలను కట్టుకోవాలి. మరి మన జీవితాలు ప్రభు కొరకు మరి ఆయన శైలము నా కోట, నా కేడము, నా రక్షణ శృంగము, ఉన్న దుర్గము నా దేవుడు ఆశ్రయించిన అని ఆయన ఆశ్రయ దుర్గమైన బండ క్రీస్తే నమ్ముకుని మనల్ని ఆశ్రయించాలి. ఈ రకంగా ప్రభు మనల్ని ఆశ్రయించే మనుషులంగా, ఆ మరి ఎక్కువ భక్తి గల మంచి క్రైస్తవులుగా, సాక్ష్యమిచ్చే క్రైస్తవుల అనుభవాలను ప్రభు కోరుకుంటున్నాడని ఈ దినాన్ని నేర్చుకుని అట్టి అనుభవం ప్రభు చూడడానికి ఇష్టపడదాం. ప్రభు అట్టి కృప మనకిచ్చుగాక. ఆమేన్.